మిత్రులారా, నా పేరు డాక్టర్ మాదాల శ్యాంప్రసాద్, కనిగిరి నివాసిని. నేను రాష్ట్ర వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అయితే ప్రత్యేకంగా నా ప్రాంతమైన వెలుగొండకి, ఈ ఈ మార్కాపురం జిల్లాకి, ప్రకాశం జిల్లాకి, నెల్లూరు జిల్లాకి, అట్నే కడప జిల్లాకి తాగునీటి సౌకర్యం కోసం, సాగునీటి సౌకర్యం కోసం ఈ వెలుగొండ ప్రాజెక్టును ప్రారంభించి పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండో తేదీన ప్రారంభించినారు. కానీ ఇంతవరకు కూడా ఆ ప్రాజెక్టు పూర్తి కాలేదు. తొమ్మిది వందల ఎనభై కోట్లతో ఆ ప్రాజెక్ట్ ఎస్టిమేషన్ ప్రారంభమైతే నేటికి ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఆ ప్రాజెక్టు కాకుండా ఇంకా నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఈ మంత్రుల కళ్ళబల్ల ప్రకటనలు చూస్తూ ఉంటే మాకు నమ్మశక్యంగా లేదు. ప్రతి కణము, ప్రతి మనిషి నీటితో అల్లాడుతున్నారు. క్లోరిన్ పీడిత ప్రాంతం ఇది, వెనుకబాటుకు గురైన ప్రాంతం. ఒకవైపు ఏమో రెండు రూపాయలు చేపల చెరువులు, రొయ్యల చెరువులు, పత్తి, పొగాకు, పసుపు, అన్ని రకాల పంటలు పండించుకుంటూ మూడు కార్లు ఉంటే అసలు మెట్ట ప్రాంతాలకు ఆరు తడి పంటలకు దిక్కులేని ఈ పంటకి కనీసం ఒక తడైనా పారించాలని, అది వెలుగొండ తూర్పు ప్రధాన కాలువ గ్రావిటీ ద్వారా మాత్రమే, గ్రావిటీ ద్వారా మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చేంతటి మహత్తర ప్రాజెక్ట్ని నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయిస్తే పూర్తయ్యేదానికి అది కేటాయించకుండా, నిర్వాసితులకు పరిహారం ఇవ్వకుండా బనకచర్ల, పోలవరం, బనకచర్ల, నల్లమల సాగర్ అని కోట్ల లక్షల కోట్ల ప్రాజెక్టులు అవి అసాధ్యమైన ప్రకటనలుగా మేమంతా భావిస్తున్నాం. ఇక్కడ ఉండే సీనియర్ సిటిజన్స్ అందరూ, కనిగిరి ప్రాంత వాసులందరూ కూడా ఎన్నో దశాబ్దాలుగా దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ బడ్జెట్లోనే నాలుగు వేల ఐదు వందల కోట్లు ఒకటేసారి కేటాయించకపోతే ఇది ఇంకా పెరుగుతూ పోతా ఉంది బడ్జెట్. కాబట్టి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, స్వయంగా ముఖ్యమంత్రి గారే నేనే ప్రారంభించా, నేనే పూర్తి చేస్తా అని చెప్పారు. కాబట్టి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ఇప్పటికే రెండు బడ్జెట్లో మొండి చేయి చూపించారు. ఇక ఈ మార్కాపురం ప్రజలు ఊరుకోరు. కాబట్టి ఈ జిల్లా వెనుకబడింది, దీన్ని ఇలాగే కొనసాగించుకుంటూ పోతుంటే రాబోయే తీవ్ర ఆందోళనలు, పోరాటాలు. కాబట్టి మీరు వెంటనే దయవుంచి ఈ ప్రాంతం పట్ల కొంత కనికరం చూపుతానని ప్రజాప్రతినిధులకి, అలాగే మా ప్రజాప్రతినిధులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఈ ప్రాంత పది నియోజకవర్గాలు, నాలుగు జిల్లాలు, ముప్పై మండలాలకి సాగునీరు, తాగునీరు ఇచ్చే ఏకైక పెద్ద ప్రాజెక్టును, ఈ ప్రాజెక్టును సాధించుకోలేకపోతే మనం ప్రజాప్రతినిధులుగా ఉన్నామా, ఉండి ఉపయోగం ఉందా? వాళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలని కోరుకుంటూ ఈ ప్రాజెక్టుకు అవసరమైన బడ్జెట్ మొత్తాన్ని వన్ పర్సెంట్ బడ్జెట్ బడ్జెట్ మొత్తంలో కూడా అది కేటాయించి వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, అన్ని వేదికలు, అన్ని సంఘాలు కలిపి రేపు ఆరో తేదీ మార్కాపురం, ఆ తర్వాత కనిగిరి, ఆ తర్వాత కడప, వరుసగా ఈ ప్రాంతాలన్నింటిలో అఖిలపక్ష సదస్సులు జరిపి ఉద్యమాలు నిర్మిస్తామని తెలియజేసుకుంటూ మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాము ముఖ్యమంత్రి గారికి. కాబట్టి ఇంతటితో మీరు బడ్జెట్లో కేటాయించండి, కేటాయించకపోతే మేము ఊరుకోమనే విషయాన్ని తెలియజేసుకుంటున్నాం.